ఇక్కడ ఉన్నది మా అమ్మ, మా డాడీ ఇద్దరు. చాలా సంతోషంగా ఉంది. నిజంగా ప్రపంచంలో బెస్ట్ పేరెంట్స్ అవార్డు ఇవ్వాలంటే అది ఖచ్చితంగా మా పేరెంట్స్కే నేనైతే.
వింటినమ్మా, వాకిల్లో నిలిచింది వాస్తవమా? ఇన్నాళ్ళ గాయాలు
ఎందుకనంటే మేము ఆరు మంది ఆడపిల్లలం అనమాట, బ్రదర్స్ లేరు. అయినప్పుడు కూడా ఏ రోజు మా డాడీ మమ్మల్ని పనికి పంపించలేదు, స్కూల్కే పంపించిర్రు. మా అందరికి కూడా బ్రైట్ ఫ్యూచర్ ఇచ్చిర్రు మా అమ్మ, మా డాడీ. నాకు ఎప్పుడు ఒక కల ఉంటుండే, టీవీలలో సినిమాలు అవి చూసినప్పుడు పిల్లలు ప్రయోజకులు అయినప్పుడు వాళ్ళ పేరెంట్స్ కి స్టేజ్ పైకి తీసుకొచ్చి చెప్తారు కదా, అట్లాంటి సిచ్యువేషన్ నా లైఫ్ లో రావాలని నేను ఎప్పుడు అనుకునేది. కానీ అందుకోసమే కష్టపడి బాగా చదువుతుంటే. కానీ నేను 20 సంవత్సరాలు కష్టపడి చదివిన చదువు నాకు జీవితంలో ముందుకెళ్ళడానికి ఏ రకంగా కూడా యూస్ కాలేదు. బట్ నేను 3 సంవత్సరాల క్రితం ఏదైతే ఆపర్చునిటీ తీసుకున్నానో, the great Vestige and winning team, ఈ వెస్టేజ్ ఆపర్చునిటీ నేను తీసుకోవడం వల్ల ఇన్ని వేల మంది ముందు నేను మా అమ్మ, మా డాడీని మీకు పరిచయం చేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. డాడీ, ఈ రోజు నేను గెలిచినా చూడు.